Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి, అమెరికా నివాసి శ్రీమతి విజయ కర్రా గారు రచించిన కథ Godavari తీరంలో వింటారు. గోదావరిని చూడకుండా రోజు గడవదు నాకు. ఉదయం వేళ ఇంటి నుండి బయలుదేరి ఆ నది ఒడ్డున ఓ అరగంట గడిపాకే పనిలోకి వెళ్లడం. స్కూటర్ పార్క్ చేసి పుష్కర్ ఘాట్ గట్టుపైకి చేరుకున్నాను. అల్లంత దూరం నుండి అలలు అలలుగా కదిలి వస్తోంది గౌతమి. రోజు ఎలా గడుస్తుందన్న చింతలేని తల్లి మహాకులాసాగా సాగిపోతోంది. రోజు గడిచేలోగా నా ఫంక్షన్ హాల్ కోసం ఓ రెండు మంచి బేరాలైనా రాకపోతాయా అని నా మనసు ఒకటే చింతపడుతోంది. నీటిపై ఎగిరే పక్షులు, అలలపై కదులుతూ అక్కడక్కడా పడవలు, ఈ గట్టు ఓ పట్టాన నన్ను కదలనివ్వదు. సంసార జంఝాటంలో పడకుండా ఈ గట్టున ఓ చెట్టులానో లేదా అదిగో
ఆ విభూది కాషాయ వస్త్రాల సన్యాసిలానో ఉండుంటే.
నిత్యం ఆ తల్లిని చూస్తూ ఈ ఒడ్డునే పడి ఉండేవాణ్ణేమో. బ్రిడ్జిపై నుండి రైలు ఒకటి రాజమండ్రి రైల్వే స్టేషన్ కేసి దూసుకెడుతోంది. రైలు కిటికీల నుండి విసురుతున్న నాణేలు గోదావరిలోకి చెంగు చెంగున దూకుతున్నాయి. చూస్తుండగానే రైలు కనుమరుగైపోయింది. నాణేలు డబ్బులు అనుకోగానే మళ్లీ గోదావరిలో నుండి జీవితంలోకి వచ్చి పడ్డట్టయింది. ఈ సంవత్సరం పెళ్లి ముహూర్తాలు మరీ తక్కువ. ఓ రెండు మంచి పెళ్లి పార్టీలు వస్తే గాని నా కొడుకు కాలేజీ డొనేషన్కి కావలసిన డబ్బులు రావు. లక్షలు పోసి అబ్బాయికి ఇంజనీరింగ్లో సీటు కొని తీరాలని పట్టుబట్టింది నా భార్య. అరకొర మార్కులతో ఇంటరు మరి ఎంట్రన్సు కానిచ్చి ఇప్పుడు ఆ ఇంజనీరింగ్లో చేరకపోతే మావాడికి నలుగురిలో అవమానం. వాడి మనస్సు నొచ్చుకుంటే వాళ్ళమ్మకి ప్రాణాంతకం. అమ్మాయి విషయంలోనే నయం, ఓ పద్ధతిగా నడుస్తోంది. పుట్టినప్పటి నుండి ఘనంగా పంపించాలి ఘనంగా పంపించాలి అంటూ మా ఆవిడ బంగారం పోగుపోస్తూ కట్నకానుకలకంటూ వెనకేస్తూనే ఉంది. ఆడంబరాలకు పోయి డబ్బున్నవాడు ఖర్చు పెడితే వాడిని అనుకరించి అప్పులు చేసి మధ్యతరగతి వాడు అదే రకంగా ఖర్చు పెడుతున్నాడు. వీళ్ళు చేస్తున్నారని వాళ్ళు, వాళ్ళు చేస్తున్నారని వీళ్ళు. ఏదైతేనే ఎవరెలా పోతేనే ఇవన్నీ నా బిజినెస్కి అనుకూలంగానే ఉన్నాయి. ప్రశాంతంగా గడపాల్సిన ఈ కాస్త సమయం కూడా ఆలోచనలతో అశాంతి నింపుకున్నాననిపించింది.
గట్టు దిగి స్కూటర్ ఎక్కి హాలుకి చేరుకున్నాను. వేస్తే గీస్తే మూడో అంతస్తే వెయ్యాలి. కానీ అటూ ఇటూ ఎదగడానికి లేని ఈ చిన్న ఫంక్షన్ హాల్కి ఓనర్ని నేను. బర్త్డే పార్టీలని, ఓణీల వేడుకలని, పంచల పండుగలని బేరాలు బానే కుదురుతాయి. కానీ పెళ్లి పార్టీలే ఓ పట్టాను కుదురుకో. నిన్న పంచల పండుగ వాళ్లు వదిలి వెళ్లిన కుర్చీలు, వేదిక అలంకరణలు అలాగే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడున్న వాడిన పువ్వులు, అక్షింతలు నీలమ్మ తుడిచి శుభ్రం చేస్తోంది. అదుగో ఎవరో రానే వచ్చారు. కారులోంచి దిగుతున్న ఇద్దరు పెద్ద మనుషుల్ని స్వయంగా ఎదురెళ్లి ఆహ్వానించాను. క్రింద హాలు, పైన రెండో అంతస్తు దగ్గరుండి మరీ చూపించాను. పైన మగపెళ్లి వారికి విడిది గది మరోటుంటే బావుండేది అని చర్చించుకున్నారు. ఎంతవుతుంది అన్నారు. చెప్పాను. మెట్లు దిగొచ్చాక కాస్త దూరంగా వెళ్ళి లోగొంతుకతో నాకు వినిపించకుండా చర్చించుకున్నారు. తిరిగి నా దగ్గరకొచ్చి హాలు చిన్నదవుతుందని, లిస్టులో ఉన్న మరో హాలు ఒకవేళ కుదరకపోతే మళ్ళీ వచ్చి అడ్వాన్స్ ఇస్తామని చెప్పి వెళ్ళారు. అప్పటికీ మీలాగే మరో ఇద్దరు చూసుకుని వెళ్ళారు. సాయంత్రానికి ఏ సంగతి చెప్పమన్నారు అన్నాను. మీరొచ్చే వరకు ఉంటుందని నమ్మకం లేదు, గ్యారంటీ ఇవ్వలేను అంటూ బింకాలు పోయాను కూడాను. ఫోన్ చేసి నిన్న పంచల పండగ వాళ్లు వదిలి వెళ్లిన కుర్చీలను, అలంకరణ సామగ్రిని తీసుకువెళ్లమని గుర్తు చేశాను. ఆ చెత్త అలాగే ఉంటే కుదిరే బేరాలు కూడా వెనక్కిపోతాయి. తీరికగా వేసిన ఆదాయం ఖర్చు లెక్కలే మళ్లీ మళ్లీ వేస్తూ కూర్చున్నాను. ఈ లెక్కన మావాడి ఇంజనీరింగ్ చదువు ఎండమావిలాగే ఉంది. రెండు గంటల సమయంలో ఓ బర్త్డే పార్టీ ఫోన్ కాల్లోనే సెటిల్ అయింది. ఆదాయం ఖర్చు మరోసారి అటూ ఇటూ సర్దడం అయింది. వేలతో తేలే సమస్య కాదు నాది. సాయంత్రం అయ్యేలోగా నా సతీమణి ఏదో ఒక వంక పెట్టి ఫోన్ చేస్తుంది. ఏదన్నా మంచి వార్త చెబుతానేమోనని తన ఆశ తనది. అవసరమైతే అప్పు చేసైనా చదివించాల్సిందే అంటుంది. తెలిసిన పురోహితుడు గారికి ఫోన్ చేసి ఏ రోజుల్లో ముహూర్తాలున్నాయి, ఎందుకు ఈ మారు తక్కువ ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడు ముమ్మరంగా ఉంటాయి ఇలాంటి ప్రశ్నలు వేసి విసిగించాను. అయినా అందులో విసుక్కోవడానికేముంది? అతడి దగ్గరికి పెళ్లి జరిపించమని వెళ్లేవాళ్లు హాలు కోసం అడిగితే నా పేరు చెప్తాడు, పురోహితుడి గురించి అడిగితే నేను అతడి పేరు చెప్తాను. అలాగే హాలు డెకరేషను, పెళ్లికి కావలసిన వస్తు సామగ్రి వాళ్లతో మాకు లింకులుంటాయి. బిజినెస్లో ఈ రకం సదుపాయం లేకపోతే జీవితాలు గడవడం కష్టం. ఒంటిగంటకి ట్రక్కులో వచ్చి నిన్నటి పంచల పండుగ తాలూకు కుర్చీలు, అలంకరణ సామాను తీసుకెళ్లారు. హాలు శుభ్రపడింది. ఈ పంచల వేడుకలు మా చిన్నతనంలో ఉన్నట్టు గుర్తులేదు. ఆ మధ్య మా ఆవిడ ఓ సినిమా హీరో రిసెప్షన్ వీడియో చూసిందిట. డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ అమ్మాయి అబ్బాయి తరపు వాళ్ళు చెరో పది మంది వెళ్ళి పెళ్లి చేసుకొచ్చారట. రిసెప్షన్లో ఆ పెళ్లి కూతురు, తల్లి, అత్తగారు ఎక్కడా బంగారు నగలు వేసుకోలేదుట. పూసలతోనో రాళ్లతోనో ఓ ఫ్యాన్సీ నగ, ఫ్యాన్సీ చీరలూట.
పట్టు చీరలు కూడా కావు అంటూ బాధపడింది. చూస్తుంటే ఈ అతి ఖర్చులు ఆడంబరాల విషయంలో ఉన్నవాళ్లకే మంచి నియంత్రణ ఉన్నట్టుంది. చదివిన పేపరే మళ్ళీ మరోమారు చదివాను. తల టేబుల్ పైన పెట్టుకుని కుర్చీలోనే చిన్న కునుకు తీశాను. స్కూటర్ చప్పుడికి మెళుకు వచ్చింది. గడియారం నాలుగు గంటలు కొడుతుండగా బయట స్కూటీ ఆపి సల్వార్ కమీజ్ వేసుకున్న ఓ ఇరవై ఏళ్ల అమ్మాయి లోపలికొచ్చింది. కళకళలాడే ముఖం, చక్కని చిరునవ్వు. వచ్చి రాగానే హడావిడిగా మార్చి పన్నెండో తారీఖు ముహూర్తానికి హాల్ ఉందా అండి అంటూ అడిగింది. కూర్చోమని చెప్తూ పెళ్ళెవరిది అని అడిగాను. నాదేనండి, సడన్గా కుదిరింది, ఇంక రెండు వారాలే, <laughs> ఎక్కువ టైం లేదు అంటూ నవ్వింది. హాల్ కోసం స్వయంగా పెళ్లి కూతురే రావడం ఇదే మొదటిసారి. రిజిస్టర్ తీసి చూశాను. ఉందమ్మాయి, నువ్వు అడిగిన రోజున ముహూర్తానికి హాల్ ఉంది. అదే రోజు కోసం అడుగుతూ సాయంత్రం మరో ఇద్దరు వచ్చి చూస్తామని ఫోన్ చేశారు కూడాను. మీ నాన్నగారు కూడా వచ్చుంటే అంటున్న నన్ను ఆపేస్తూ, నాన్నగారు లేరండి, లాస్ట్ ఇయర్ పోయారు. అమ్మ అమ్మమ్మ ఇంటి దగ్గర పనులు చూసుకుంటున్నారు. ముంబై నుండి అక్కయ్య కుటుంబం, ఇతర దగ్గర బంధువులు రావడానికి ఇంకొక నాలుగు రోజులు పడుతుంది. వివరాలు చెప్పండి, మా వాళ్లకు ఫోన్ చేసి చెప్పి అడ్వాన్స్ ఇచ్చేస్తాను అంది గబగబ. మామూలు ధరని ఇంకాస్త పెంచి సుమారుగా రెండు రోజులకి ఎంతవుతుందో చెప్పాను. అమ్మో అంతా అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూసి, చాలా ఎక్కువేమోనండి, మా బడ్జెట్ దాటిపోతోంది. ఓసారి మా హైదరాబాద్ పెద్దనాన్నగారితో మాట్లాడుదురు గాని, ఏ ఈ ఏర్పాట్లన్నీ ఆయనే చూసుకుంటున్నారు అంటూ వెంటనే ఆ అమ్మాయి వాళ్లకి ఫోన్ చేసింది. అటువైపు నుండి పెదనాన్నగారు అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ల మీటింగ్కి వెళ్లారని రాగానే చెబుతానని అన్నారు. చాలా అర్జెంటు దొడ్డా, రాగానే కాల్ చేయమనవు అంటూ ఫోన్ ఆఫ్ చేసింది ఆ అమ్మాయి. ఆ సంభాషణంతా స్పీకర్ ఫోన్లో నడిచింది. లౌక్యం తెలియని వయస్సు మనసులో మాట చెప్పింది. నాన్నగారి కోరికండి రాజమండ్రిలోనే నా పెళ్లి జరపాలని అంటూ ఉండగా ఆ అమ్మాయి ఫోన్ మోగింది. ఆతృతగా చూశాను. ఆ అమ్మమ్మ, సూపర్ మార్కెట్ వాళ్ళకి ఫోన్ చేసి వివరాలు చెప్పమను అమ్మని. నేను వస్తూ సరుకులు ఆటోలో వేయించుకొచ్చేస్తాను, ఓకే. చూస్తుంటే పెళ్లి పనులన్నీ ఆ అమ్మాయే చేసుకుంటున్నట్టుంది. ముహూర్తానికి ఎక్కువ టైం లేదు, పెళ్లి రాజమండ్రిలోనే జరగాలి. అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ఆ పెద్దాయనతో మాట్లాడి ఓ పాతిక వేలు తగ్గిస్తే సరిపోతుంది. ఇదేదో తేలగానే మా ఆవిడికి నేనే స్వయంగా ఫోన్ చెయ్యొచ్చు.
పిచ్చి మొద్దు, కొడుకు చదువు కోసం ఆరాటపడుతోంది. అప్పటి వరకు నించుని మాట్లాడుతున్నది కాస్త ఆ అమ్మాయి ఫోను పక్కన పెట్టి నింపాదిగా సోఫాలో కూర్చుంది. హాల్ ఎలాగైనా కుదిరిపోవాలన్న ఆశ అమ్మాయి మొహంలో. ఈ బేరం కుదిరిపోతే బావుండునన్న కోరిక నా మనసులో. ఆశావాదంతో తల ఎత్తి గోడ గడియారం కేసి చూస్తూ తను, గుంభనంగా పేపర్లో తలదాచుకుని నేను రాబోయే ఫోన్ కాల్ కోసం ఎదురు చూడసాగాం. ఒకటి, రెండు, మూడు క్షణాలు యుగాలుగా మారుతున్న ఆ నిశ్శబ్దంలో ట్రింగుమంటూ ఫోన్ మోగగానే ఇద్దరం ఒకేసారి ఉలిక్కిపడి తేరుకున్నాం. నాకేసి నవ్వుతూ చూస్తూ స్పీకర్ ఫోన్ బటన్ నొక్కి హలో అంది. అటు నుంచి మొగగొంతు, అమ్మడూ ఎక్కడున్నావమ్మా అంటూ ప్రశ్నించింది. ఆ అమ్మాయి ఒక్కసారిగా ఉలిక్కిపడి కంగారుగా లేచి నించుని, ఆ మావయ్య గారు అంది. ఇంటికొచ్చేశావా తల్లి? లేదండి, ఇక్కడ పెళ్లి హాలుంటేను బుక్ చేయడానికి వచ్చాను. మా ఇంటికి చాలా దగ్గరేను. భీముడు పెద్దనాన్నగారి ఫోన్ కోసం ఎదురుచూస్తున్నాను. హాల్ ఓనర్ గారు పెద్దవాళ్ళెవరితోనైనా మాట్లాడతాను అన్నారు. అందుకే. రోజుకి ఎన్ని లకారాలు చెప్తున్నారేమిటి అంటూ అటువైపు నవ్వు వినిపించింది. మళ్ళీ వెంటనే ఆయనే, సరేగాని అమ్మా, నేనిక్కడ ముంగండలో కళ్యాణ మండపం కుదిర్చేశాను, ఇక నువ్వింటికి వెళ్ళిపో ఆ అన్నారు ఆ పెద్ద మనిషి. ఆ మాటతో నా గుండెల్లో ఆశ గప్పున ఆరింది. తిరిగి దాన్ని వెలిగిస్తూ ఆ అమ్మాయి కంగారుగా, నాన్నగారు నా పెళ్లి రాజమండ్రిలో అనుకునేవారు కదండి అంది. ఏ ఊరైతేనేమిటి తల్లి, అంతా గోదావరి తీరమేగా. ఇది చక్కని పల్లెటూరమ్మా, ఇక్కడైతే కాస్త ఖర్చు కూడా కలిసొస్తుంది, ఎవరు తిన్న సొమ్మని అన్నారు ఆయన. దాంతో నా ఆశ పూర్తిగా కొండెక్కింది. మీ పెదనాన్నగారితో నేను మాట్లాడతాను గాని నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళు. ఇది నీ పెళ్ళమ్మా, నువ్వు పెళ్లి కూతురువి. కొబ్బరి బోండంతో మా ఇంటికి వచ్చే వరకు ఏ పని ముట్టుకోవద్దు నువ్వు. ఆ పనులేవో ఇటు నాకు నాలుగు రోజుల్లో వస్తున్నారుగా, వచ్చాక అటు మీ పెద్దవాళ్లకి అప్పచెప్పు. కాబోయే మామగారిగా కాదు, నీ తండ్రిగానే చెబుతున్నాననుకో, సరేనా మరి అన్నారాయన అటువైపు నుండి. అలాగే మావయ్య గారు అంటూ ఫోన్ ఆఫ్ చేసి నా కేసి చూస్తూ కాస్త మొహమాటంగా నవ్వి, మరొస్తానండి అంది. అలా నా నిరీక్షణ మళ్ళీ మొదటికొచ్చింది. పరోక్షంగానైతేనేమి గొప్ప మనసున్న మనిషిని పరిచయం చేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి విజయ కర్రా గారు రచించిన కథ Godavari theeramlo విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవ మరి. Thank you.